అమ్మా మోని.
ఏంటత్తమ్మా?
అమ్మా బాలు లేడా?
ఆ లేరత్తయ్య, బయటకెళ్ళారు ఆయన.
అమ్మా మరి ఎప్పుడు వస్తాడమ్మా?
ఆయన ఎప్పుడు వస్తారో నాకేం తెలుసు, అసలు మీరు ఎందుకు వచ్చారో చెప్పండి.
అలా కాదమ్మా, మీ మామయ్య గారికి బాగాలేదమ్మా, బాగా సీరియస్గా ఉంది.
ఆయనకు సీరియస్గా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కానీ ఈయన వచ్చి ఏం చేస్తారు?
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? ఎంతైనా ఆడు కన్న తండ్రి కదమ్మా. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎత్తలేదమ్మా, ఇంట్లో ఉంటాడని వచ్చానమ్మా.
ఎంత కన్న తండ్రి అయితే మాత్రం ఆయనకు పనులుండవే ఏంటి? పనిలో పడి ఫోన్ ఎత్తడం మర్చిపోయారేమో, ఆ మాత్రం దానికి ఇన్ని మాటలు అనేయాలా?
సర్లే అమ్మా, ఏమనుకోవద్దు. వాడి ఇంటికి ఎప్పుడు వస్తాడమ్మా?
ఆయన అయితే ఈరోజు ఇంటికి రారు. అసలు మీకేం కావాలి ఇప్పుడు చెప్పండి.
ఆపరేషన్ చాలా ఖర్చు అయ్యిందంటమ్మా, డబ్బులు కావాలి, అడగటానికి వచ్చాను.
ఆహా, ఇది దీని గురించి వచ్చారనమాట మీరు. ముందే చెప్పొచ్చు కదా ఇదేదో. అయినా ఇప్పుడు మేమే డబ్బులు లేక దరిద్రంలో మునిగిపోయి ఉన్నాం. ఇంక ఈ టైంలో మీకు గనక సహాయం చేస్తే ఆ దరిద్రంలో కొట్టుకుపోవడమే. అయినా ఇంత చెప్పినా కూడా మీరు ఇక్కడే ఉండి ఆయన కోసం వెయిట్ చేస్తా అంటే మీకే టైం వేస్ట్.
అయినా ఆడొచ్చిన దాకుండి వాడిని కలిసి వెళ్తే బాగుండు. నా కొడుకు ఎక్కడో చోట అప్పు చేసి ఇస్తాడు.
అమ్మ వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయారండి.
అమ్మా పోనీలే, ఇప్పుడు డబ్బులు అడిగారని చెప్పి ఇచ్చామనుకో, తర్వాత మనమే అడుక్కు తినాల్సి వచ్చింది. నా బంగారం భలే పని చేసావే, పద.
అవునండి.